ఇల్లు పెద్దదా చిన్నదా అనేది పక్కన పెడితే మన అవసరానికి తెచ్చుకున్న వస్తువులన్నీ ఇంట్లో పెట్టుకోవడానికి సౌకర్యంగా ఉంటే ఇంతకంటే ఏం కావాలి? భక్తితో ఉంటే పూజ, ఆకలితో ఉంటే వంట, బోరుగా ఉంటే టీవీ యూనిట్, నిద్ర వస్తే పడక, కరెంటు పోతే కావలసినంత గాలి వెలుతురు, ఇన్వర్టర్ అవసరం లేకుండా ఫోర్ అవర్స్ ఛార్జింగ్తో ఎమర్జెన్సీ బల్బు, పొద్దున్నే ఫ్రెష్ అవ్వడానికి బాత్రూమ్, మనం తిన్నవి మాసిపోయినవి శుభ్రం చేసుకోవడానికి యూటిలిటీ, ఉతికిన బట్టలు ఆరేసుకోవడానికి కావలసినంత సూర్యరశ్మి. ఇంట్లో ఉండే ఏ కుటుంబానికైనా ఇంతకంటే ఏం కావాలి? అదే మేము చేసాం ఈ టెన్ ఇంటూ టెన్ రూమ్లో. ఈ room size inner to inner ten feet into ten feet. దీనికి రెడ్ బ్రిక్స్తో నిర్మాణం చేశాం. సెవెన్ ఫీట్ హైట్లో లింటలు, four into four window, iron grill with U P V C glass window, room బయట ఒక యూటిలిటీ, బాత్రూము, ఇంటిపైకి మెట్లు, ఇంటి ముందు కూర్చున్న ఎండ పడకుండా రేకుల షెడ్డు, అలాగే ఉతికిన బట్టలు ఆరేసుకోవడానికి ఇలా ప్రతి చిన్న అవసరాన్ని గుర్తించి చేశాం. రూమ్ లోపల ఒక చిన్న ఫ్యామిలీ ఉండడానికి అన్ని రకాల షెల్ఫ్స్ ఎల్ షేప్లో, అలాగే సెవెన్ ఫీట్ హైట్లో లింటలు with sunshade, refrigerator, switch boards, T V unit, mobile charger box, kitchen platform, puja room, వెలుతురు, గాలి వీటి కోసం four into four U P V C window, safety door, కోతులు దోమలు రాకుండా. అలాగే ఫ్లోర్ మీద టైల్స్ విషయానికి వస్తే thirty two into sixty four inches పెద్ద సైజు టైల్స్ ముందుగానే ఫ్లోరింగ్ లాగి అది సెట్ అయిన తర్వాత టైల్ వైబ్రేటర్తో టైల్స్ ఇన్స్టాలేషన్ చేశాము. లైట్స్ విషయానికి వస్తే ట్వంటీ వ్యాట్ ట్యూబ్ లైట్ పెద్దది, ఎమర్జెన్సీ బల్బ్ నైన్ వ్యాట్ అంటే ఎప్పుడైనా కరెంటు పోతే ఒక నాలుగు గంటల పాటు ఛార్జింగ్ ఉండేలాగా లైట్ వెలుగుతూ ఉంటుంది. తర్వాత zero point five watt L E D bulb. Room బయట విషయానికి వస్తే ఒక లైట్ రూమ్ బయట, బాత్రూమ్ బయట ఒక లైట్ ఎల్ఈడి లైట్ వెలుతురు కోసం ఎలాంటి అసౌకర్యం లేకుండా, తర్వాత నిద్రపోయేటప్పుడు ఆ వెలుతురు ఇబ్బంది కాకుండా zero point five watt bulb వేసుకొని కరెంటు పోయినప్పుడు ఛార్జింగ్ బల్బ్ కూడా ఉండేలాగా light, mixie, fridge, water heater, geyser point ప్రతి దానికి అవసరాన్ని బట్టి switch boards, six amps, sixteen amps switches, sockets వేశాము. మనం రోజూ వాడుకునే వస్తువులన్నీ అందుబాటులో ఉంటాయి. అవసరం లేని వస్తువులన్నీ సన్షేడ్ పైన ఉంటాయి. ఏ వస్తువు ఎక్కడ ఉండాలో ప్రతిదానికి ఒక స్థానం కేటాయించాం. రూమ్ బయటకు వస్తే యూటిలిటీ, వాల్కి టైల్స్, ఫ్లోర్కి టైల్స్, వాషింగ్ మిషన్కి ఒక ట్యాప్, స్విచ్ బోర్డ్ పాయింట్, అలాగే ఇంటిపైకి మెట్లు, రూమ్ పైన పది డిగ్రీలు వేడి తగ్గేలాగా కూల్ పెయింటు, ఎలాంటి క్రాక్స్ రాకుండా వాటర్ లీకేజ్ అవ్వకుండా water proofing paint, eight years వారంటీతో ఇది కూడా చేశాం. ఇక బాత్రూమ్ విషయానికి వస్తే ట్యాప్స్ అన్నీ స్టీల్వే, wall mixer set, geyser point, switch board, ఈడబ్ల్యూసి బేసిన్ కాకుండా ఫోర్ డీ మోడల్ వేసాం. ఈ బేసిన్ ఒక యాభై కిలోల బరువు ఉంటుంది. ఈ బేసిన్లో ఎలాంటి మెయింటెనెన్స్ వస్తుందంటే, దానికి ఏదైనా రిపేర్ వస్తే లోపల ఒక ఫ్లష్ సెట్ వస్తుంది. ఆ ఫ్లోరైడ్ వాటర్ ఎక్కువగా ఉంటే ఆ రిపేర్ వస్తే ఆ ఫ్లషింగ్ సెట్ మాత్రమే ఒక వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలు ఉంటుంది. అది మాత్రమే వస్తుంది. అది మార్చుకుంటే బేసిన్కి ఎలాంటి రిపేర్లు రానే రావు. అలాగే ఉతికిన బట్టలు వేసుకోవడానికి ఒక స్టీల్ పైపు, వదిలేసిన బట్టలు వేసుకోవడానికి ఒక shelf, door frame with door, ventilator ఇవన్నీ బాత్రూంలో ఉండేలాగా సౌకర్యాలు చేశాం. డోరు డోర్ ఫ్రేమ్ ఎందుకు పెట్టామంటే మనకు ఎలాంటి దుర్వాసన డోర్ ద్వారా రాకుండా వెంటిలేటర్ ద్వారా బయటికి వెళ్ళేలాగానే ప్లాన్ చేసి వెంటిలేటర్ కూడా చేశాం. అన్నిటికంటే ముఖ్యంగా టైల్కి త్రీ ఎంఎం స్పేస్ ఇచ్చి ఎపాక్సీ కూడా పెట్టాం. ఇది ఎలా పెట్టామంటే యాసిడ్తో టైల్స్ అన్నీ క్లీన్ చేసి ఆ జెయింట్స్ కూడా క్లీన్ చేసి ఫ్లోర్ మీద, పార్కింగు, రూమ్లో, బాత్రూమ్, యూటిలిటీ అన్నిటిలోన, వరండాలో కూడా అన్ని చోట్ల వాటర్ లీకేజ్ కంప్లైంట్ ఎప్పటికీ రాకుండా ఏ సమస్య లేకుండా ఎపాక్సీ మొత్తం ఫిల్ చేశాం. ఇక రూమ్ విషయానికి వస్తే ఒక మనిషి అవసరాలు ఇంతకంటే ఏముంటాయి సార్? ఒక మనిషికి కావాల్సిందేంటో, అవసరమైందేంటో, రోజువారీ అవసరంలో ఏవేవి అవసరం ఉంటాయో వాడతారో వాటికి అన్నీ కూడా ప్లాన్ చేసుకొని మరీ చేసాం. ఇది ఒక మెటీరియల్ కాంట్రాక్ట్ వర్క్.